ఫోన్ చేస్తే సాయి ఫోన్ చేసాను.
కాపాడండి, ఆరోగ్యాన్ని కాపాడండి.
చేనేత బట్టను ధరించండి, జాతీయ చేనేత దినోత్సవం, జాతీయ చేనేత దినోత్సవం, చేనేత ఐక్యత, చేనేత ఐక్యత, చేయి చేయి కలుపుదాం,
చేనేతను కాపాడుదాం, చేనేతను కాపాడుదాం, చేనేతను కాపాడుదాం, చేనేతను కాపాడుదాం.
చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం. సంస్కృతికి చిహ్నం, సంస్కృతికి చిహ్నం, సంస్కృతికి చిహ్నం.
చేనేత వస్త్రాలు
జాతీయ చేనేత దినోత్సవం. చేనేత వస్త్రాలను ఆరోగ్యం.
ధరించండి,
ఇలాంటి ఆధ్వర్యంలో చేనేత నాయకుల సమక్షంలో చేనేత కార్మికులకి, పత్రికా విలేకరులకి నా నమస్కారాలు. అక్కడ పారిశ్రామిక జరిగి అక్కడ ఈ చుట్టూ
ఒక స్కీమ్ ఉంది, Prime Minister Employment Grameen Programme. చాలామంది లోన్ తీసుకున్నారు, కానీ కొంతమందికి అవగాహన తక్కువ ఉండొచ్చు. ఎంతోమంది ఇంకా అవసరం ఉంది డబ్బు, నాకు 1 లక్షలు కావాలి, 1 లక్షలోనే 33 subsidy Government of India scheme 100% వస్తుంది, 33,000 సబ్సిడీ వస్తుంది, 35,000 ఇంకొక స్కీమ్ క్రింద వస్తుంది. ఒకటి స్కీమ్ అప్లికేబుల్ ఉంటుంది ఒక టైంకి. కనీసం 33,000 వస్తే కనీసం కొద్దిగా ఎక్స్పాండ్ చేసేసి ఇంట్లోనే ఖర్చు చేసి కొద్దిగా లైటింగ్, కొద్దిగా మషినరీ దాని మీద మార్కెటింగ్ మీద చేసుకోవచ్చు. రెండు పాయింట్. మూడోది సార్, ఈ హ్యాండ్లూమ్ సంబంధించి అవగాహన తక్కువ ఉంది. మనమే ఒక ఎగ్జిబిషన్ తయారు చేసి గవర్నమెంట్ ఖర్చుతోటి, ఇప్పుడు గవర్నమెంట్ లైక్ ఎంప్లాయీస్ చూస్తే 200 మంది 300 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. అంటే చిత్తూరు డిస్ట్రిక్ట్ ఎంప్లాయీ మాట్లాడుతున్నాను, అంటే జిల్లా వ్యాప్తంగా చూస్తే 10,000 పైన ఉన్నారు. ఇప్పుడు సపోజ్ మీరు 100 మంది పిలిచిస్తే కనీసం ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క ప్రొడక్ట్ కొనాలి మీ నుంచి, చిన్న ఒక ఎగ్జాంపుల్. Are మీకు నా దగ్గర 150 మంది వస్తారు. మీరు ప్రతి మార్నింగ్ గ్రీవెన్స్ టైంలోనే మీరు రోజు వచ్చి ఒక స్టోల్ వేయాలి. నలుగురు ఐదుగురు ఒక 10 మంది ఒక స్టోల్ వేయాలి. అది నేను మీకు పర్మిషన్ ఇస్తాను. ఒక తల 10 మంది, ఒక తల 10 మంది, ఒక తల 10 మంది ఎప్పుడైనా ఎవరైనా కొంతమంది కొంటారు, పర్చేస్ చేస్తారు. ठीक है, ఇది మూడోది. ఇంకా కాకుండా సార్ మున్సిపల్ షాప్స్ ఉన్నాయి, ఆర్ ఏమైనా అక్కడ అవకాశం ఉంటే గవర్నమెంట్ ఆఫీసెస్లో ఉన్నాయి. మీరు కావాలంటే మీరు ఒకరిద్దరు ప్రపోజ్ చేయండి, నేను ఇక్కడ బయట కానీ లోపల కానీ స్థలం కేటేస్తాను, నో ప్రాబ్లం. సో that కనీసం 10-13 మందికి బెనిఫిట్ అవుతుంది. అలానే గవర్నమెంట్ నుంచి ఏం స్కీమ్స్ మీకు వస్తే అది వస్తాయి. అదే కాకుండా అక్కడ డిపెండ్ అవ్వకుండా ఒకటి హెల్త్ ఇన్సూరెన్స్ గురించి మనం మాట్లాడతాం, ఒకటి మీకు రావాలి గవర్నమెంట్ నుంచి లోన్ సబ్సిడీ మాట్లాడతాం ముందుగా. తర్వాత మీ ప్రోడక్ట్ మార్కెటింగ్ చేయడానికి కోసం కలెక్టరేట్ ఆఫీస్ ఉంది, చాలా మంది వస్తారు ప్రతిరోజు, 50 నుంచి 70 మంది ప్రతిరోజు వస్తారు. ఈ 30-40 లొకేషన్స్లో మీరు ఒక్కొక్క స్టాల్ పెట్టడానికి నేను ఒక పర్మిషన్ ఇస్తాను.
మీరు చిన్న ఒక టెంట్ లాగా ఒక టెంపరీ స్ట్రక్చర్ అక్కడ కట్టి పర్మనెంట్ ఏం ప్రాబ్లం లేదు. మీరు అక్కడ ప్రోడక్ట్ డిస్ప్లే చేస్తే కనీసం ఒక 40 మందికి ఒక 100 మందికి ప్రతిరోజు ఇంటరాక్షన్ ఉంటుంది, ఎక్స్పోజర్ ఉంటుంది, కనీసం వాళ్ళు అమ్మగలుగుతారు. అంటే లేకపోతే మార్కెటింగ్ ఎట్లా చేయాలి? మార్కెటింగ్ చాలా ఇంపార్టెంట్. డిఫరెన్స్ తెలియాలి, డిఫరెన్స్ టెక్స్టైల్ డిఫరెన్స్ ఉంది, అక్కడ మెకనైజ్ ప్రోడక్ట్ అక్కడ రేట్ తక్కువ పడుతుంది, బయట నుంచి కూడా ఇంపోర్ట్ వస్తున్నాయి, చైనా నుంచి, అటు సైడ్ నుంచి, ఇటు సైడ్ నుంచి. సో కొద్దిగా మీకు మార్కెటింగ్ సపోర్ట్ కావాలంటే నేను ఇమీడియట్గా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసెస్ పక్కన ఆర్డర్ తెచ్చిస్తాను. మీరు ఒక టీమ్ కాన్స్టిట్యూట్ చేసి ఆఫీసెస్కి వెళ్ళి నేను లెటర్ ఇస్తాను. సో లోన్స్, మీ హెల్త్ ఇన్సూరెన్స్ మరియు ఒక మార్కెటింగ్, ఇది మనం చేసుకోవచ్చు.
మన సంపద అంతా కొల్లగొట్టుకుపోతుంటే భారతదేశం మనం స్వాతంత్రం సంపాదించుకోవాలంటే మొట్టమొదటిసారిగా మనం ఆయన పోరాడి తర్వాత ఆయన ఎంపీ అయిన తర్వాత 2005 తర్వాత అంటే భారతదేశానికి స్వాతంత్రం రావడానికి మన చేనేత వస్త్రం అనేది ఎంతో ప్రాముఖ్యత వహించిందనమాట. అందుకని మనం ఈ రోజున ఎంతో గర్వంగా జరుపుకుంటాం. వాస్తవానికి మిమ్మల్ని ఎంతో అభినందించాలి, ఎందుకంటే మన చిత్తూరు జిల్లాలో ఉంది 150 కుటుంబాలు, వాళ్ళలో ఇంతమంది అక్కడిక్కడి నుంచి వచ్చారు, చాలా సంతోషం. మనం ప్రతి చేనేత కార్మికుడు ఎన్నెన్ని ఆవిష్కరణలు చేస్తున్నాడు చూడండి. పట్టు చీరల మీద ఉన్నటువంటి ప్రతి డిజైన్స్, జియోగ్రాఫికల్ ఇండికేషన్ కలిగినటువంటి పోచంపల్లి చీరలు కానీ, వెంకటగిరి చీరలు కానీ, ఇవన్నీ కూడా చేనేత కళాకారులు ఆవిష్కరించియే. ఇంత చేస్తున్నా కూడా చేనేత పరిశ్రమ కొద్ది కొద్దిగా తగ్గిపోతున్నట్టు ఉండడం వలన ప్రభుత్వం అనేకటువంటి కార్యక్రమాలు మనం చేస్తున్నారు. పెన్షన్స్ అయితేనేమి, 50 సంవత్సరాల పెన్షన్స్ అయితేనేమి, తర్వాత ఈ నేత నేస్తం అయితేనేమి 5 సంవత్సరాలు తీసుకుంటున్నాం మనం. ఇలాంటి స్కీమ్స్ అన్నీ కూడా ఉండటం వలన ఎంతోమంది చాలా మళ్ళీ ఈ రంగంలోకి వచ్చి చేనేత పరిశ్రమ అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు మనకంటూ ఒక రోజు ఉంది కాబట్టి దీన్ని ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేసుకోవాలి. మనం అందరం ఒక చోటకు వచ్చి దీని యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని ఇంకా మంచిగా ఉండాలని కోరుకుంటూ.
మంది పని కల్పిస్తారు సార్ ఇతను బాలాజీ అని. సిఆర్ పి కృష్ణయ్య.
Penumuru P Hari.
Member.